Hello అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టొమాటో. ఈ చిక్కుడుకాయ టొమాటో కర్రీని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ కర్రీని రైస్లోకి, అలానే రోటీల్లోకి, పుల్కాలోకి, దేనిలోకైనా సరే ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ఈ చిక్కుడుకాయ టొమాటో కర్రీని చాలా సింపుల్గా ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి చిక్కుడుకాయలని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ని వేసుకొని ఈ చిక్కుడుకాయలని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని తీసుకోండి. ఈ చిక్కుడుకాయ కర్రీ అనేది ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు 4 మీడియం సైజులో ఉన్న టొమాటోలను కూడా తీసుకొని వీటిని కూడా శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని తీసుకోండి. దానిలోకి 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ మినపగుండ్లని, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పును కూడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అలాగే దీంట్లోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని, పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ని బాగా కలపండి. ఆనియన్స్ అనేవి లైట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి ఒక ఎండుమిర్చిని తెంచి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి వీటన్నింటినీ బాగా కలపండి. ఆనియన్స్ అనేది ఈ కర్రీకి మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా లైట్గా ఫ్రై అయిపోయాక దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న చిక్కుడుకాయ ముక్కలన్నింటినీ కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి చిక్కుడుకాయ ముక్కలు అనేవి ఆయిల్లో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి వీటిని ఆయిల్లో ఒక 2-3 నిమిషాల పాటు బాగా మగ్గించండి. 2-3 నిమిషాల తర్వాత మనకి చిక్కుడుకాయ ముక్కలు అనేవి ఇలా లైట్గా మగ్గిపోయి ఉంటాయండి. ఇప్పుడు మరొకసారి ఇలా బాగా కలిపేసుకొని దీనిలోకి పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు ఈ చిక్కుడుకాయ ముక్కల్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించండి.
ఇప్పుడు చూడండి, చిక్కుడుకాయ ముక్కలు అనేవి మనకి ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టొమాటో ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ టొమాటో ముక్కలు అనేవి చిక్కుడుకాయ ముక్కల్లో కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఈ టొమాటో ముక్కలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని కూడా మూత పెట్టేసి 4 నుంచి 5 నిమిషాల పాటు బాగా మగ్గించండి. చూడండి, మనకి టొమాటో ముక్కలు కూడా ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత దీనిలోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే 1.5 టీ స్పూన్ వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరి కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా దీనిలోకి వేసుకోండి. ఈ కర్రీలో జీలకర్ర పొడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. వేయించిన జీలకర్ర పొడిని వేసుకొని ఇవన్నీ కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలపండి. కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు బాగా మగ్గించండి. చూడండి, కారం అనేది ఇలా పచ్చివాసన పోయి ఆయిల్ ఇలా పైకి తేలినప్పుడు దీనిలోకి 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి గ్రేవీ మొత్తం దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. చూడండి, మనకి కర్రీ మొత్తం ఇలా బాగా దగ్గర పడిన తర్వాత దీనిలోకి చివరగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొత్తిమీర అనేది ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే చిక్కుడుకాయ టొమాటో కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడివేడిగా రైస్లోకైనా రోటీలోకైనా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Please subscribe my channel, like, share and comment. అలానే ఈ రెసిపీ మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కర్రీ అనేది రైస్లోకైనా రోటీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. Thanks for watching.